My uh, opinion on this is, this is something pre-planned, for which an actor like Allu Arjun garu is being targeted.
Allu Arjun arrest వెనక కుట్ర ఉంది: సింగర్ కల్పన. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ అరెస్ట్ప ప్రముఖ సింగర్ కల్పన సంచలన ఆరోపణలు చేశారు. ఆయన నేషనల్ అవార్డు పొందిన యాక్టర్. బెడ్రూంలోకి వెళ్లి అరెస్ట్ చేస్తారా? బన్నీకి చెడ్డ పేరు తెచ్చేలా కుట్రపూరితంగా ఈ కేసులో ఇరికించారు. పక్కా ప్లాన్ ప్రకారమే ఆయనను అరెస్ట్ చేశారు. సినిమాలు తీసి డబ్బులు సంపాదించుకుంటున్నారని సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడటం కరెక్ట్ కాదు
Arjun garu is being targeted. I have to call it as an injustice, political injustice.
అని కల్పన మండిపడ్డారు. ఈ వీడియో నచ్చినవాళ్లు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, తరువాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.